Welcome to Viswam Coaching Institute Maths and English channel. This is Ashok Kumar. Good morning friends. ఈరోజు ఈ 10వ తరగతి గవర్నమెంట్ ప్రతిపాదించిన జారీ చేసిన హిందీ ప్రశ్నాపత్రం నుంచి గ్రామర్ పార్ట్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. హిందీలో క్వశ్చన్ నెంబర్ 16 నుంచి గ్రామర్ పార్ట్ మొదలవుతుంది. దీనికి సంబంధించి హిందీలో ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను, వినండి. ఫస్ట్ క్వశ్చన్, ఈ హిందీ మోడల్ పేపర్ హిందీ 2026కి రాబోయే క్వశ్చన్ పేపర్ యొక్క మోడల్ ఇది. ఇందులో భాగ్ 5 భాషాకి బాత్ 15 మార్క్స్ ఉంటాయి. ఇవి చాలా ఈజీ క్వశ్చన్స్ హిందీలో. అందులో 16th question, Varsha ఋతు మే మోర్ నాచతా హై, रेखांकित शब्द का तत्सम रूप विकल्पों में से पहचान कर लिखिए. అంటే దీని అర్థం ఏంటంటే వర్షా ఋతుమే, వర్ష ఋతువులో మోర్ నాచుతా హై, నెమలి నాట్యం చేస్తున్నది. దీనికి రేఖాంకిత శబ్ద, రేఖాంకిత అంటే అండర్లైన్, ఇది అండర్లైన్ చేసినారు. ఇక్కడ మోర్ అనే వర్డ్ అండర్లైన్ చేసినారు. దీనికి ఈ శబ్దానికి, ఈ పదానికి తత్సమ రూపం అంటే ప్రకృతి రూపం అన్నమాట. ప్రకృతి రూపాన్ని వికల్పం వేసే అంటే ఇక్కడ ఇచ్చిన ఆప్షన్లలో నుంచి ఒకటి కరెక్ట్ అయి ఉంటుంది, దానికి సరైనటువంటి తత్సమ రూపాన్ని సెలెక్ట్ చేయండి అని అర్థం. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ మోరే, మయూర్, మోరీ. దీనిలో మోర్కి సరైనటువంటి తత్సమ రూపం మయూర్ అనేది కరెక్ట్ ఆన్సర్, మయూర్ అనేది కరెక్ట్ ఆన్సర్. అలాగే 17th question, భగవాన్ శ్రీకృష్ణ ने మీరా को భక్తి రూపీ అమూల్య సంపత్తి ది. ఇక్కడ వాక్యమే క్రియా శబ్ద వికల్పం में से పహచాన్ కర్ లిఖియే. అంటే భగవాన్ శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ భగవానుడు మీరాకో అంటే మీరాబాయికి భక్తి రూపీ అంటే భక్తితో కూడిన అమూల్య సంపత్తి ది అంటే అమూల్యమైన సంపదను ఇచ్చాడు అని అర్థం. ఈ వాక్యంలో క్రియా శబ్దని మనం కనిపెట్టాలి. క్రియ అంటే ఏమి? పని, పని లేదా వెర్బ్ అంటాం ఇంగ్లీష్లో, అంటే క్రియాశబ్దం అంటే ఇది పనులను తెలియచేసే పదాలు హిందీలో జనరల్గా వాక్యం చివర్లో ఉంటాయన్నమాట. అది గమనించాలి మనం. క్రియాశబ్దాలు, క్రియాపదాలు హిందీలో ఎక్కడుంటాయంటే వాక్యం యొక్క చివర్లో, లాస్ట్ ఫుల్ స్టాప్కి పక్కన ఉండేవే మనకు క్రియాశబ్దాలు. కాబట్టి ఈ వాక్యంలో భగవాన్ శ్రీకృష్ణ నే మీరా కో భక్తి రూపీ అమూల్య సంపత్తి ది అనే ఈ వాక్యంలో క్రియాపదం ఏది అంటే మనకు చివర ఉన్నది అంటే ది అన్నమాట, అంటే ఇచ్చాడు. సో the అనేది ఈ మూడింటిలో ఎక్కడ ఉందంటే సో ఇక్కడ ఉంది. ఒకటి శ్రీకృష్ణ, మీరా, the. So the అనేది మనకు కరెక్ట్ ఆన్సర్. కరెక్ట్ ఆన్సర్ని దిగా మనం సెలెక్ట్ చేస్తాం. తర్వాత క్వశ్చన్, 1886, 1886, 1886 అంటే 18 అంటే 18, సౌ అంటే వందలు, 86 అంటే 86, 1886 అనే ఈ నంబర్ని హిందీ అక్షరం को पढ़कर संख्याओं को विकल्पों में से पहचान कर लिखिए. అంటే ఈ సంఖ్యను, ఈ అక్షరాల్లో ఇచ్చిన ఈ హిందీ సంఖ్యను నంబర్లలో గుర్తించాలా. అంటే 1800 అంటే 1800, 1886 అంటే 86, 1886 అని దీని అర్థం. సో ఇక్కడ 1887, 1868, 1886. సో మనకు కావాల్సిన ఆన్సర్ 1886, 1886, ఇది సెలెక్ట్ చేయాలి. ఓకే, క్వశ్చన్ నెంబర్ 19, 19వ ప్రశ్న. లోకగీతం డాష్ అపనా మహత్వ హై. ఇది సహీ కారక్ చిహ్న వికల్పం में से పహచాన్ కర్ లిఖియే. అంటే ఇక్కడ బ్లాంక్లో డాష్లో ఉన్నట్టు ఉపయోగించాల్సినటువంటి ఒక ఉచిత కారకాన్ని, ఒక విభక్తి ప్రత్యయాన్ని ఫిలప్ చేయండి అంటారు. లోకగీతం డాష్ అపన అన్నప్పుడు, అపనా అని వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కా అనే చిహ్నాన్ని ఉపయోగించాలి. సో ఇక్కడ కా సరిపోతుంది అనమాట, ఇది ఆన్సర్. నెక్స్ట్, हिंदी भाषा सीखने से नए नए रोजगार मिलते हैं. रेखा में शब्द का सही पर्याय विकल्पों में से पहचान कर लिखिए. ఇక్కడ పర్యాయ, పర్యాయ అంటే ఏమి? పర్యాయ పదాలు అంటే సమానమైన అర్థాలు. దేనికి సమానం అంటే రోజ్గార్ అనే అండర్లైన్ చేసిన పదానికి. అంటే రోజ్గార్ అనే వర్డ్కి రోజ్గార్ మిల్తే హై అనే దానికి ఏమొస్తుందంటే హిందీ భాష సీక్నేసే అంటే హిందీ భాష నేర్చుకోవడం వల్ల కొత్త కొత్త నయే నయే రోజ్గార్ మిల్తే హై, కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి, అందుతాయి, లభిస్తాయి అని అర్థం. దీనికి పర్యాయ సమానమైన అర్థం ఏమంటే రోజ్గార్ అంటే ప్రతిరోజు పని అన్నమాట. పని ఏదైనా బతకడానికి వస్తుంది. దీంట్లో అర్థాలు ఏం సరిపోతాయంటే పర్యాయ పదాలు జీవిక, బేరోజగార్, కార్య. కార్య అంటే అర్థం పని, బేరోజగార్ అంటే నిరుద్యోగం, ఉద్యోగం ఏమీ లేకోకుండా ఉండేదన్నమాట. జీవిక అంటే బతకడానికి, జీవించడానికి. సో రోజ్గార్ అంటే జీవించడానికి కాబట్టి జీవిక అనేది సరైన పర్యాయ పదం అదే. నెక్స్ట్ 21వ ప్రశ్న ఏమవుతుందంటే ఏక్ మనుష్య భాగ్యవాది కే ఛల్ సే భోగతా హై, రేఖాంకిత శబ్ద కా విలోమ శబ్ద వికల్పం మే సే పహచాన్ కర్ లిఖియే. వికల్పం అంటే ఆప్షన్, ఇచ్చిన బ్రాకెట్లో ఉండే ఆప్షన్లలో ఒకటి విలోమ శబ్ద. విలోమ శబ్ద అంటే ఆపోజిట్ వర్డ్, వ్యతిరేక పదం. దేనికి? ఈ అండర్లైన్ చేసిన వర్డ్కి. చల్ అనే దానికి ఆపోజిట్ వర్డ్ మనం తీసుకోవాలి. చల్ అంటే ఏమొస్తుందంటే అర్థం భాగ్యవాన్కే చల్సే భోక్తా హై. చల్ అంటే అబద్ధాలు చెప్పడము అని అర్థం వస్తుంది. అబద్ధాలు చెప్పడము, ఉన్నది లేనట్లుగా చెప్పడము, లేనది ఉన్నట్లుగా చెప్పడం, ఈ అర్థంలో చల్ అనే వర్డ్ వస్తుంది. దీనికి వ్యతిరేక పదం ఏముంటుందంటే కపటము అంటే అబద్ధము అని, బురాయి అంటే చెడు, నిష్కపట అంటే ఎలాంటి కల్మషం లేకోకుండా ఉండేదానికి ఆపోజిట్ వర్డ్ సరిపోతుంది అనమాట. చల్ అనేదానికి నిష్కపట అనే పదం ఆపోజిట్ వర్డ్గా సరిపోతుంది. సో దాన్ని టిక్ చేయడం వల్ల మార్క్ లభిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతవాసి దునియా కో పావన్ ధామ్ బనాయేంగే, పావన్ ధామ్ బనాయేంగే. రేఖాంకిత శబ్ద కా సమాస్, సమాస్ ఈ సమాసాన్ని మనం కనిపెట్టాలి. సమాసము తెలుగులో కూడా సమాసాలు ఉన్నాయి కదా, అట్లే హిందీలో కూడా. ఇక్కడ ఏ దానికి దీనికి భారతవాసి అనే దానికి సమాసం అన్నాడు. భారతవాసి అంటే ఏమి? భారతదేశం యొక్క వాసి అని అర్థం. యొక్క అనే అర్థం వచ్చే తెలుగులో మామూలుగా ఏ సమాసాలకి? షష్ఠీ తత్పురుష సమాసాలకి. కాబట్టి ఇక్కడ ద్వంద్వ సమాసము అంటే రెండు పదాలు ఉండాలి, అంటే రెండు సమానమైన పదాలు ఉంటే ద్వంద్వ సమాసం. సో ఇది కాదు. నెక్స్ట్ ద్విగు సమాసం. ద్విగు అంటే అప్పుడే ఏం చెప్పాము, ఒక నంబర్ రావాలంట స్టార్టింగ్లో, అంటే 10, 2, 3, 10 పంక్తియా, 10 దిన్, 5 4 వేద, ఇలా 4 5 10 నంబర్లు వస్తే ద్విగు సమాసం అన్నమాట. సో ఇది కూడా కాదు. భారతవాసి, భారతదేశం యొక్క వాసి. సో యొక్క అని వచ్చింది కాబట్టి మనకు తత్పురుష సమాసం కరెక్ట్ ఆన్సర్, తత్పురుష సమాసం. 23 క్వశ్చన్, 23 ఏముందంటే అబ్దుల్ కలాం ఏక్ నిర్ధన్ బాలక్ హై, ఈ రేఖాంకిత శబ్ద కా సంధి విచ్ఛేద్ కరో అని, అంటే సంధిని విడదీయాలి హిందీలో. ఏది అండర్లైన్ చేసిన వాళ్ళు ఇది నిర్ధన్ అనే దాన్ని విడదీస్తే నిర్ ప్లస్ ధన్, నిహ్ ప్లస్ ధన్, నీర్ ప్లస్ ధన్. దీంట్లో కరెక్ట్ వచ్చేసి నిహ్ ప్లస్ ధన్, నిహ ప్లస్ ధన్ అనేది కరెక్ట్.
సో నిహ్ ప్లస్ దన్ అనేది సెకండ్ కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, కాకా కాలేల్కర్ గోదావరి నదికి సుపరంపరా కే బారే మే వర్ణన్ కియా. ఇందులో ఉపసర్గ, ఉపసర్గ ఏది? ఈ అండర్లైన్ చేసిన ఈ వర్డ్లో, గీత గీసిన ఈ పదంలో ఉపసర్గ. ఉపసర్గ అంటే మామూలుగా పదంలో ముందుగా వచ్చే అక్షరము లేదా పదము, ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చే పదమే ఉపసర్గ అంటే. అంటే ఇక్కడ సుపరంపర అనే దాన్ని సు ప్లస్ పరంపర అని విడదీస్తే మొదట వచ్చింది సు కాబట్టి సు అనేది మనకు ఉపసర్గ. సో ఆప్షన్లలో సు ఎక్కడుందో అది కరెక్ట్ ఆన్సర్, సు correct answer. Next question, Hindi అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ శోభిత హై. ఇందులో ప్రత్యయ రాయమన్నారు, ప్రత్యయ వెతకండి అన్నారు. ప్రత్యయ అంటే ఇప్పుడు ఉపసర్గ అంటే స్టార్టింగ్లో వచ్చింది, ఒక పదాన్ని విడదీస్తే ముందుగా వచ్చేది ఉపసర్గ. ప్రత్యయ అంటే చివర్లో వచ్చేది. ఒక పదంలో విడదీస్తే చివర్లో వచ్చే పదాలు ఏమున్నాయంటే అంతర్రాష్ట్రీయ అనే దాన్ని విడదీస్తే అంతర్రాష్ట్ర ప్లస్ ఈయా అని విడదీస్తే అంతర్రాష్ట్ర ప్లస్ ఈయా. సో చివర్లో వచ్చే పదం ఏది? ఈయా. ఈయా అనేది మనకు ప్రత్యయ, ఈయా. నెక్స్ట్ క్వశ్చన్, महारानी लक्ष्मीबाई ने अंग्रेजों को मौत के घाट उतार दिया. ప్రయుక్త ముహావరా అంటే ఇందులో ముహావరా అంటే జాతీయం. ఏది జాతీయం? మహారాణి జాతీయం కాదు, లక్ష్మీబాయి జాతీయం కాదు, నే అనేవి అంగ్రేజులను ఇది అంతా కాదు. సో మౌత్ కే ఘాట్ ఉతార్ దియా, ఇది ఈ మొత్తం పార్ట్ అంతా కూడా మనకు ముహావరా జాతీయము అవుతుంది. సో ఇది మనం ఇక్కడ సెలెక్ట్ చేస్తే మహారాణి లక్ష్మీబాయి మౌత్ కే ఘాట్ ఉతార్నా, this is answer. Maut Ke Ghat ఉతార్నా అనేది దీని ఆన్సర్. 27th question, సేనా నాయక్ ఆ రహా హై. ఇది లింగ బదల్కర్ అంటే లింగము మార్చాలి, స్త్రీలింగంలో నుంచి పుంలింగంలోకి, పుంలింగం అయితే స్త్రీలింగంలోకి మార్చాలి. ఇది చూడాలి ఫస్ట్. సేనా నాయక్ ఆ రహా హై, రహా అని ఉందంటే ఇది పుంలింగ్లో ఉంది అని అర్థం. పుంలింగ్ అంటే మేల్ జెండర్ ఇది. దీన్ని స్త్రీలింగంలోకి మార్చినప్పుడు రహా అనేది రహీగా మారాలా. తర్వాత ఇక్కడ సేనా నాయక్ అనేది నాయిక అని మారాలి. కాబట్టి సేనా నాయిక ఆ రహీ హై ఎక్కడుందో ఆన్సర్ వెతకాలి. అదే స్త్రీలింగంలోకి మార్చినట్లు అనమాట. సేనా నాయక ఆ రహీ హై కాదు, సేనా నాయిక ఆ రహీ హై, నాయిక ఆ రహీ, రైట్, ఇది రైట్ ఆన్సర్. ఇది నాయకోం అని అన్నారు, ఇది రాంగ్ అనమాట. సో కరెక్ట్ ఆన్సర్ సేనా నాయక ఆ రహీ హై అది. నెక్స్ట్ క్వశ్చన్ 28, టెసి థామ్సస్ टेसी थॉमस को एक पुरस्कार मिला. टेसी थॉमस को एक पुरस्कार मिला. అది వచనం బదల్ కర్ లిఖియే, వచనం మార్చి. ఇది టెసీ థామస్ కో ఏక్ పురస్కార్ మిలా, ఏక్ అంటే ఒకటే, ఒక పురస్కారం వచ్చింది. టెసీ థామస్కు ఒక పురస్కారం వచ్చింది, ఒక అవార్డు వచ్చింది. దీన్ని బహువచనంలోకి మార్చాల. వచనం మార్చడం అంటే ఇది ఏకవచనంలో ఉంది, బహువచనంలోకి. సో టెసీ థామస్ కో అనేక పురస్కార్ మిలే, మిలే, రైట్, ఇదే ఆన్సర్ కరెక్ట్. అనేక్, ఏక్కి సింగులర్, అనేక్ ప్లూరల్. ఏక్ అనేక్, ఏక్ అంటే ఒకటి, అనేక్ అంటే చాలా అని. సో ఇది మన రైట్ ఆన్సర్. ఇది వచనం మార్చి పెట్టడం. నెక్స్ట్ 29th, अंतरिक्ष यात्री यान की सहायता से भूमि पर उतरे. దీన్ని భవిష్యత్ కాలంలో మార్చాలి. భవిష్యత్ కాలం అంటే ఫ్యూచర్ టెన్స్. ఫ్యూచర్ టెన్స్లో మామూలుగా వెర్బ్ లాస్ట్లో ఎట్లా వస్తుందంటే ఉతర్ అంటే ఉతరేంగే. ఈ వెర్బ్కి ఈ వెర్బ్ లాస్ట్లో ఉండే ఉతరే అనే క్రియ మారుతుందన్నమాట, అంతే తప్ప ఇంక అన్నీ అట్లే ఉంటాయి. సో అంతరిక్ష యాత్రి యాన్కి సహాయత సే భూమి పర్ ఉతరే థే, థే వచ్చిందంటే ఇది కాదు, పాస్ట్ టెన్స్ ఇది, అంటే భూతకాలం జరిగిపోయిన దానికి థే అని వస్తుంది. నెక్స్ట్ అంతరిక్ష యాత్రి యాన్కి సహాయత సే భూమి పర్ ఉతర్ రహే హై. హై హై అంటే ప్రెజెంట్ టెన్స్ అన్నమాట, ఇప్పుడు ఉంది అని, ఇప్పుడు కూడా కాదు, వర్తమాన కాలం వచ్చింది, భూతకాలం వచ్చింది, జరిగిపోయింది. మనకు భవిష్యత్ కాలం కావాలి, ఫ్యూచర్లో. ఇదిగో అంతరిక్ష యాత్రి యాన్కి సహాయత సే భూమి పర్ ఉతరేంగే, రైట్, ఇది భవిష్యత్ కాలం అన్నమాట. ఈ ఆన్సర్ సరిపోతుంది, భవిష్యత్ కాలం. నెక్స్ట్ వహనే యా కామ్ కియా, ఇది శుద్ధ రూప్. శుద్ధ అంటే సెంటెన్స్ ఇచ్చిన వాక్యం తప్పు ఉందంట, దాన్ని కరెక్ట్ చేస్తే ఎలా వస్తుందో కనిపెట్టండి అని. సో వహ్ కామ్ కియా, వహ్ నే ఉంది కాబట్టి వహ్ కామ్ కియా, యహ మిస్ అయింది కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ వహ్నే కామ్ కియా, వహ్నే, వహ తర్వాత నే అనేది జనరల్గా రాకూడదు, సో ఇది కూడా రాంగే. ఉస్నే యహ కామ్ కియా, ఆయన చేత ఆ పని చేయబడింది, రైట్ ఆన్సర్ ఇది. ఉస్నే యహ కామ్ కియా, ఇది శుద్ధ రూపు. సో ఇంతటితో మన హిందీలో ఉన్నటువంటి మోడల్ పేపర్లో క్వశ్చన్ నంబర్ 14 నుంచి 30 వరకు టోటల్ 15, 16, 15 క్వశ్చన్స్కి 15 మార్క్స్ మొత్తం గ్రామర్ విశ్లేషించడం జరిగింది. ఇంకా మీరు కామెంట్ చేసినట్లయితే, లైక్ చేసినట్లయితే మరింత ఉత్సాహంగా ఎన్నో వీడియోలు చేసి మీ ముందుకు పంపించడానికి నేను ఆసక్తిగా ఉంటానని కోరుకుంటున్నాను. దయచేసి ఈ ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మా Viswam coaching institute Ashok Kumar అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.